రెండు 5 ఎస్పీలు ఉంటేనే మేము ఒక
స్టార్ట్ చేయండి. అందరికీ నమస్కారం. మన నాగర్ కర్నూలు డిస్టిక్ ప్రాంతంలో, తర్వాత మరియు అన్ని చోట్ల ఇది సైబర్ నేరాలు చాలా పెరుగుతుంది. రెగ్యులర్గా మన దగ్గరికి కూడా కొన్ని కొన్ని ఆన్లైన్లో కంప్లైంట్ కూడా వస్తుంది. ఈ కంప్లైంట్ గురించి అని పబ్లిక్లో కొంచెం అవగాహన కావాలి. దాని గురించి ఒక చిన్న మెసేజ్ ఇస్తాము. ఈ సైబర్ నేరాలు చాలామంది అనేక బాధితులు మన డిస్టిక్లో ఉన్నారు. ఈ రెగ్యులర్గా ఈ సైబర్ ఫ్రాడ్స్టర్ రెగ్యులర్గా అది ఫేక్ లింక్ పంపించేసి, ఫేక్ మెసేజ్ పంపించేసి, కాల్ చేసి రకరకాల ఇష్యూ చెప్తున్నారు. ఇది జాబ్ ఫ్రాడ్ గురించి, తర్వాత మన ఓటీపీ ఫ్రాడ్, తర్వాత ఐడెంటిటీ ఫ్రాడ్, ఈ మల్టిపల్ టైప్ ఆఫ్ క్రైమ్స్ రెగ్యులర్గా జరుగుతుంది. దాంట్లో కొన్ని అమౌంట్ కూడా రెగ్యులర్గా పోతుంది. దాని గురించి పబ్లిక్లో ఒక అవగాహన కావాలి. ఈ అన్ని మొత్తం సైబర్ ఫ్రాడ్స్టర్ వెనెవర్ అది మీకు కాల్ చేస్తారు, మీకు ఐడెంటిఫై చేయండి. ఇది బ్యాంక్ కానీ, తర్వాత వేరే ఇన్స్టిట్యూట్ కానీ, ఎవరు మీ నెంబర్ అడగట్లేదు, ఓటీపీ అడగట్లేదు, తర్వాత ఏదైనా డీటెయిల్స్ కూడా అడగట్లేదు. మీరు ఖచ్చితంగా ఈ ఎవరు మీకు కాల్ చేసిన తర్వాత కూడా ఈ ఓటీపీస్ కానీ వేరే ఇన్ఫర్మేషన్, మీ పర్సనల్ ఇన్ఫర్మేషన్ ఎవరికి షేర్ చేయవద్దు. రెగ్యులర్గా మన డిస్టిక్ నుంచి మన ఆఫీసర్, పోలీస్ ఆఫీసర్ రెగ్యులర్గా సైబర్ అవేర్నెస్ ప్రోగ్రామ్ ప్రతి స్కూల్, కాలేజ్లో, తర్వాత ప్రతి విలేజ్లో కూడా చేస్తున్నారు. ఒక డెడికేట్గా ఒక సైబర్ వింగ్ కూడా మన దగ్గరికి ఉంది. ఒక డిఎస్పీ ర్యాంక్ ఆఫీసర్, వాళ్ళతో పాటు కొంతమంది స్టాఫ్ మన ఈ సైబర్ క్రైమ్ వింగ్లో ఉన్నారు. రెగ్యులర్గా what ever complaint మన దగ్గరికి వస్తున్నది, దానిపైన మన సైడ్ నుంచి యాక్షన్ కూడా చేస్తున్నాము. సో పబ్లిక్లో ఆహ్వాన్, ఈ టైప్లో ఎవరైనా మీకు అన్నోన్ పర్సన్ నుంచి, అన్నోన్ నంబర్ నుంచి ఏదైనా కాల్, లింక్, మెసేజ్ వస్తుంది, don't respond to anything. A information వచ్చిన తర్వాత, ఏదైనా మీకు మెసేజ్ వచ్చిన తర్వాత ఇమీడియట్గా మన సైబర్ సెల్లో కాంటాక్ట్ చేయండి. లేదా మీరు ఆన్లైన్ కూడా కంప్లైంట్ చేయొచ్చు. 1930 ఒక సైబర్ క్రైమ్ గురించి నెంబర్ ఉంది. లేదా ఆన్లైన్లో కూడా cybercrimes.gov.in వెబ్సైట్లో కూడా మీరు కంప్లైంట్ రిజిస్టర్ చేయండి. ఈ రీసెంట్గా కూడా మన డిస్టిక్లో ఇది ఆఫీసర్ కానీ, కలెక్టర్ కానీ, ఎస్పీ కానీ, వేరే ఆఫీసర్ కానీ కూడా ఫేక్ అకౌంట్ ప్రిపరేషన్ జరిగింది. సో ఈ సైబర్ నేరాలు ఇప్పుడే ఇంత అడ్వాన్స్గా పోయారు అంటే, ఇది సీనియర్ ఆఫీసర్ కానీ, సీనియర్ పాలిటీషియన్ కానీ, వేరే వేరే రకరకాల అకౌంట్ ఓపెన్ చేసి అక్కడ నుంచి కూడా ఫేక్ మెసేజ్ పంపించేస్తున్నారు, మనీ అడుగుతున్నారు. దాని గురించి మీరు అందరు అలర్ట్ ఉండాలి. అండ్ ఏదైనా మీ నోటీస్లో వస్తే ఖచ్చితంగా పోలీసులు ఇన్ఫార్మ్ చేయాలి.
ఇప్పుడు వరకు మన డిస్టిక్ నుంచి కూడా చాలామంది కేసెస్ మన డిటెక్ట్ చేశాము. కొంతమంది సైబర్ అఫెండర్స్ కూడా అరెస్ట్ చేశాము. ఈ పాత కేసెస్లో ఏదైనా బ్యాంక్ అకౌంట్లో హోల్డ్ అయింది, ఈ అమౌంట్ కూడా ఇప్పటి వరకు చాలామంది బాధితులు రిటర్న్ కూడా ఇవ్వడం జరిగింది. సో మన పోలీస్ డిపార్ట్మెంట్ ఈ సైబర్ క్రైమ్ గురించి ఖచ్చితంగా స్ట్రిక్ట్ యాక్షన్ చేస్తాము. బట్ పబ్లిక్ ఆహ్వాన్, పబ్లిక్ రిక్వెస్ట్, ఏదైనా unknown number, unknown link, unknown మెసేజ్లో రెస్పాన్స్ చేయవద్దు అండ్ ఇది మెసేజ్ అందరికీ చెప్పాలి. మన సైడ్ నుంచి కూడా రెగ్యులర్గా ఇది అవేర్నెస్ ప్రోగ్రామ్ కూడా కంటిన్యూ చేస్తాము.